ఆటిజం అంటే ఏమిటి? ఆటిజం అనేది ఒక వికాస సంబంధిత పరిస్థితి. ఇది వ్యక్తి యొక్క ఆలోచన, మాట్లాడే తీరు, ఇతరులతో మెలగడం మరియు ప్రవర్తనపై ప్రభావం చూపిస్తుంది. ఆటిజం ఉన్న వ్యక్తులు ప్రపంచాన్ని మనలాగే చూడరు లేదా అర్థం చేసుకోరు. వారికి తమ సొంత ప్రత్యేకమైన భావజాలం ఉంటుంది. అసలు ఆటిజం ఎందుకు వస్తుంది? ఇది ఒక కారణం వల్ల రాదు. ఇది మెదడు అభివృద్ధిలో ఉన్న తేడాల వల్ల వస్తుంది. కారణాలు: జన్యు, కుటుంబంలో ఆటిజం ఉన్నవారు ఉంటే వచ్చే అవకాశం ఎక్కువ. మెదడు అభివృద్ధి సమయంలో మార్పులు, పుట్టుక ముందు లేదా తర్వాత కొన్ని పరిస్థితులు, ఉదాహరణకి ఆక్సిజన్ లోపం, ఇన్ఫెక్షన్లు మొదలైనవి. ఇది తల్లిదండ్రుల తప్పు కాదు, ఇది ఒక సహజ స్థితి. అది వైకల్యం కాకుండా భిన్నత అని చూడాలి. ఆటిజం లక్షణాలు సాధారణంగా రెండు మూడు ఏళ్ల వయసులో గుర్తించవచ్చు. సంభాషణ సంబంధిత లక్షణాలు: మాటలు ఆలస్యంగా రావడం, కళ్ళలోకి చూడలేకపోవడం, పేరు పిలిచినా స్పందించకపోవడం, ఇతరుల మాటలు అర్థం చేసుకోవడంలో కష్టం. కొన్ని ప్రవర్తన సంబంధ లక్షణాలు: ఒకే పనిని మళ్ళీ మళ్ళీ చేయడం, ఒక వస్తువు లేదా విషయం మీద మాత్రమే ఎక్కువ ఆసక్తి చూపడం, శబ్దం, వెలుతురు లేదా స్పర్శల పట్ల సున్నితత్వం ఎక్కువగా ఉండడం, రొటీన్ మారితే ఇబ్బంది పడడం. సామాజిక లక్షణాలు: ఇతర లక్షణాలు ఇతర పిల్లలతో ఆడడంలో ఆసక్తి లేకపోవడం, భావాలను తెలియజేయడం కష్టం కావడం, ముఖ్య భావాలు అర్థం చేసుకోలేకపోవడం. ఆటిజం ఉన్న పిల్లలు ప్రత్యేకతలు: చాలా ఆటిజం ఉన్న పిల్లల్లో అద్భుతమైన ప్రతిభ ఉంటుంది. గణితం లేదా సంగీతం పట్ల అధిక ఆసక్తి, జ్ఞాపకశక్తి బలంగా ఉండడం, ఒక విషయాన్ని లోతుగా నేర్చుకునే సామర్థ్యం. వారిని సరిగ్గా అర్థం చేసుకుంటే వాళ్ళు కూడా అద్భుతాలు, విజయాలు సాధించగలరు. ఆటిజం ఉన్న పిల్లలతో ఎలా వ్యవహరించాలి అంటే అర్థం చేసుకోవాలి. వాళ్ళు నేరుగా ఆలోచిస్తారు, కానీ తప్పుడు కాదు. ధైర్యం, సహనం అన్ అవసరం. వారితో ప్రేమగా మాట్లాడాలి. నియమితమైన రొటీన్ ఇవ్వాలి, అంటే డైలీ షెడ్యూల్ ఉండాలి. Therapy and support: speech therapy, occupational therapy, behavioural therapy ద్వారా చాలా పురోగతి ఉంటుంది. తల్లిదండ్రులు, టీచర్లు కలిసి పనిచేయాలి. సమాజం చేయాల్సినవి ఏంటంటే ఆటిజం ఉన్న పిల్లలను సాధారణ పాఠశాలల్లో చేర్చాలి, అంటే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ సెటప్లో ఉంచాలి. వారిని తప్పుడు పేరు పెట్టకుండా గౌరవంగా చూడాలి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. ఆటిజం అనేది ఒక వ్యాధి కాదు, ఇది ఒక ప్రత్యేకమైన జీవనశైలి. ఆటిజం ఉన్న పిల్లలకు ప్రేమ, అర్థం చేసుకోవడం, ప్రోత్సాహం ఇస్తే వారు కూడా తమ జీవితంలో వెలుగులు విరజిమ్ముతారు.